హలో అండి, Mamaearth beetroot Hydraful moisturiser ఇది అమెజాన్లో 300 మంది పైగా కొనున్నారు. 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 800 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 3000 మంది పైగా కొనున్నారు. 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1.7K orders ఉన్నాయండి. ఇది అమెజాన్లో కంటే కూడా ఫ్లిప్కార్ట్లోనే సేల్స్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే రేట్ కొంచెం అమెజాన్తో కంపేర్ చేస్తే ఇక్కడ తక్కువగా ఉందండి. 50 ml 278 రూపీస్కి అందుబాటులో ఉంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో అయితే ఇది మాయిశ్చరైజర్స్లో 79th పొజిషన్లో ఉంది. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేలు ఫీమేలు ఎవరైనా వాడచ్చు. ఇది ఆయిల్ ఫ్రీ, నాన్ గ్రీజీ, ఇన్స్టెంట్గా అబ్జార్బ్ అవుతుంది. లైట్ వెయిట్ ఫార్ములాతో తయారు చేయబడింది. అంతేకాకుండా డెర్మటాలజికలీ టెస్ట్ చేయబడింది. ఇందులో హార్మ్ఫుల్ కెమికల్స్ ఏవి వాడలేదు అని తెలియజేస్తున్నారు. ఇక ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే హైలరోనిక్ యాసిడ్ వాడారండి. మన స్కిన్కి కావాల్సిన మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచి 48 అవర్స్ పాటు మనకి హైడ్రేషన్ ఇస్తుంది, స్కిన్ని సపుల్గా చేస్తుంది. తర్వాత ఇందులో నియాసినమైడ్ వాడారండి. ఇది డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసి మనకు ఒక ఈవెన్ స్కిన్ టోన్ని ఇస్తుంది. ఇంకా ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన బీట్రూట్ ఎక్స్ట్రాక్ట్స్ మనకు ఒక హెల్తీ పింక్ గ్లోని ఇస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 55%, 4 star 21%, 1 star 7%, 2 star 5%గా ఉంది. దీనికి ఎక్కువ మంది అయితే నెగిటివ్ రివ్యూస్ రాసి లేదండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. వాళ్ళలో వెరీ బ్యాడ్ అని ఇద్దరు రాశారు, డ్యామేజ్డ్ ప్రోడక్ట్ చేరిందని ఇద్దరు రాశారు. పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే గ్లాస్ స్కిన్ వచ్చిందని, బెస్ట్ ఫర్ డ్రై స్కిన్ అని, జెన్యూన్లీ గుడ్ అని, ఎక్సలెంట్, హైడ్రేట్ చేసిందని, గ్లోయింగ్ స్కిన్ ఇచ్చిందని, వండర్ఫుల్, బెస్ట్, ఇలా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి దీనికి. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.